ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చిన బ్రిటిష్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ కు బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దీంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని సేఫ్ గా ల్యాండ్ చేశాడు. ఫ్లైట్లోని ప్రయాణికులను దించిన తర్వాత తనిఖీలు చేపట్టాయి బాంబ్ స్క్వాడ్ బృందాలు. విమానంలో ఎలాంటి బాంబు లేదని సెక్యూరిటీ అధికారులు తేల్చడంతో ఎయిర్పోర్ట్ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. బాంబు బెదిరింపు మెయిల్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చిన బ్రిటిష్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ కు బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దీంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని సేఫ్ గా ల్యాండ్ చేశారు. ఫ్లైట్లోని ప్రయాణికులను దించిన తర్వాత తనిఖీలు చేపట్టాయి బాంబ్ స్క్వాడ్ బృందాలు. విమానంలో ఎలాంటి బాంబు లేదని సెక్యూరిటీ అధికారులు తేల్చడంతో ఎయిర్పోర్ట్ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. బాంబు బెదిరింపు మెయిల్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు.